హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో blouse cutting ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఉంటుంది. మీరు వీడియో చూస్తూ కూడా blouse cutting అనేది కట్ చేసుకోవచ్చండి. మీ బ్లౌజ్ మీరు కట్ చేసుకోవాలి అనుకుంటే వీడియో చూస్తూ కూడా కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు ఎప్పుడు కూడా పేపర్ మీద అయినా బ్లౌజ్ పీస్ పైన అయినా కానీ ఇలా ఓపెన్స్ ఉన్నదేమో ఇక్కడ ఆపోజిట్లో వేసుకోవాలి. రెండు కోరాస్ కూడా ఇలా కరెక్ట్గా ఆపోజిట్లో ఉండాలి. ఇదేమో క్లోజ్గా ఉంది మన సైడ్ వేసుకోవాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఈ క్లోజ్గా ఉండేది మాత్రం మన సైడ్ ఉండాలి. అలాగే క్లాత్కి కింది సైడు హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి కటింగ్లోకి కట్ చేసేసేయాలి. హెచ్చు తగ్గులు అనేది ఇలా ఒక మార్క్ చేయండి హెచ్చు తగ్గుల కోసము. అలాగే కుట్టు కోసము మరొక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇది వచ్చేసి ఇప్పుడు నేను మీకు కటింగ్ అనేది చేపించేసి చూపిస్తానండి. ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు మళ్ళీ రెండు మార్కింగ్లు ఏంటి అని చెప్పేసి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఇలా పాదం వద్ద మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి కొలతతో చూపిస్తానండి. ఆది బ్లౌజ్ కొలతతోనే చూపిస్తాను. చూడండి, ఇక్కడ మీ ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు తీసుకోండి. ఎప్పుడు కూడా ఆది బ్లౌజ్ కరెక్ట్ పర్ఫెక్ట్ కొలతలు లేకపోతే మీకు కటింగ్ అనేది కరెక్ట్గా రాదండి. కాబట్టి ఎప్పుడు కూడా కొలతలు అనేది కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ పీస్ అనేది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఆది బ్లౌజ్ అనేది కరెక్ట్ ఉన్నది తీసుకోండి. చూడండి, ఆది బ్లౌజ్ని ఇలా పెట్టేసేయండి. ఇక్కడ మీకు షోల్డర్ దగ్గర కూడా నేను టేప్తో పని లేకుండా చూపిస్తానండి. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు ఆది బ్లౌజ్తో చూపిస్తున్నాను. టేప్తో అనేది పని అనేది ఉండదు మీకు. కొందరికి టేప్ కొలతలతో అర్థమవుతుంది, కొందరికి ఆది బ్లౌజ్తో అర్థమవుతుంది. కాబట్టి చాలా వరకు కామెంట్స్ అయితే వచ్చాయి, అక్క మాకు టేప్తో మళ్ళీ ఇక్కడ షోల్డర్ దగ్గర అర్థం కావట్లేరు, మీకు మొత్తం మీరు ఆది బ్లౌజ్తో చూపిస్తున్నారు కానీ టేప్తో మాత్రం మళ్ళీ ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఎందుకు చూపిస్తున్నారు, ఇక్కడనే మీరు బ్లౌజ్తోనే ఆది బ్లౌజ్తోనే చూపించండి అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. వారి కోసం అని చెప్పేసి ఈజీగా అర్థం కావడం కోసం బిగినర్స్కి అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి, మీరు కరెక్ట్గా ఇలా రైట్ సైడ్ పెట్టుకోండి. బ్లౌజ్ని ఇలా రైట్ సైడ్ పెట్టేసుకోండి. కరెక్ట్ సైడ్ పెట్టేసి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేయండి ఇక్కడ. అలాగే మనకు ఇక్కడ జెయింటింగ్స్ అంటే మనకు బ్యాక్ డాట్స్ అనేటివి ఉంటాయి కదా, ఈ బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. 1 ఇంచు ఇంత ఉంటుందండి. కరెక్ట్గా ఇలా చూసుకుంటే సరిపోతుంది. ఇంత 1 ఇంచ్ అండి. అలాగే మనకు సైడ్ జెయింటింగ్స్ కోసం ప్లేస్ అనేది కావాలి కాబట్టి సైడ్ కుట్ల కోసం ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ కుట్ల కోసము ఇక్కడ మనము 2 ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇదేమో ఫస్ట్ కుట్టు కోసము, ఇదేమో మనకు బ్యాక్ డాట్స్ కోసము, ఇదేమో సైడ్ జెంటింగ్స్ కోసం అండి. ఇలా మనం 3 మార్కింగ్లు అనేటివి చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ ఇలా పట్టేసి ఇక్కడ నెక్ దగ్గర ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్ చేసుకోవాలి. ఇదేమో ఫస్ట్దేమో ఇక్కడ కింద సైడ్ ఉన్నదేమో మెయిన్ అండి, ఇక్కడ ఉన్నదేమో ఎక్స్ట్రా కోసం అండి, కుట్టు కోసం అన్నట్టు. అలాగే ఇక్కడ చూడండి, దీనికి స్ట్రేట్ ఇది ఎక్కడ ఉందో అక్కడ ఇక్కడ స్ట్రేట్గా చూసుకొని చంక భాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా ప్లస్ మెయిన్ రెండు మార్కింగ్లు చేయండి ఇక్కడ. అలాగే ఇప్పుడు ఇక్కడ చూడండి, మాకు షోల్డర్ దగ్గర అర్థం కావట్లేదు అని చెప్పేసి అన్నారు కదా, ఇక్కడ చూడండి కరెక్ట్గా ఇలా పట్టేసేయండి మీరు. ఇది వచ్చేసి మీకు పొడువు, బ్లౌజ్ పొడువు అండి ఇది. ఇక్కడ షోల్డర్కి స్ట్రైట్గా బ్లౌజ్ పొడువు అనేది మార్కింగ్ చేసి ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. అలాగే ఇక్కడ ఇది నెక్ కిందకి వస్తుంది. ఇప్పుడు ఇది నెక్ దగ్గర ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేయండి. అర్థమైంది కదండి ఇక్కడ షోల్డర్ దగ్గర ఎలా తీసుకోవాలో. ఇప్పుడు మనకు ఇలా కరెక్ట్గా పట్టేసి మనము ఇక్కడ నెక్ దగ్గర కరెక్ట్గా పట్టేసి తీసుకోవాలి. ఇక్కడ కూడా కరెక్ట్గా ఇలా పట్టేసేసి తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ని తీసేసేయండి. ఆది బ్లౌజ్ని తీసేసి ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు వేసుకోండి. ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు వేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చింది కదా మనకు కరెక్ట్గా, ఇక్కడేమో మనము కరెక్ట్గా ఇలా కొంచెం ఈ గీత కంటే ఈ గీత కొంచెం పెద్దగా వేసేసేయండి. జస్ట్ ఒక పాదం మందం అలా పెద్దగా వేసేసి ఇలా క్రాస్గా గీత కొట్టండి. ఎందుకోసం ఇలా క్రాస్గా అంటే మనకు బ్యాక్ నెక్ అనేది కరెక్ట్గా షేప్ రౌండ్గా రావడం కోసం అండి. ఇక్కడేమో మనము ఒక హాఫ్ ఇంచ్ జస్ట్ ఇలా పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్కు మార్కింగ్ చేయండి, ఇలా సరిపోతుంది. ఇక్కడేమో మనకు ఆల్రెడీ చంక రౌండ్ తీసుకున్నాం కాబట్టి ఆర్మ్ రౌండ్ అనేది సరిపోతుంది. ఇక్కడ 3 బెత్తాలకి ఇలా పట్టేసేయండి. 3 ఇంచులకి ఇలా పెట్టేసి ఇక్కడ మార్కింగ్ చేసేసి ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఇలా ఇలా మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇక్కడేమో హాఫ్ ఇంచ్ కొంచెం ఇటు సైడ్ నుంచి కూడా తీసుకురావచ్చు మీరు. ఇలా మనకు కరెక్ట్గా డీప్ అనేది కరెక్ట్గా ఉండడం కోసము మనం మార్కింగ్ చేసిన దానికంటే ఇక్కడ నుంచి ఇలా కలిపేసేయాలి. మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ 1 ఇంచు. చూసారు కదండి. ఇప్పుడు ఇక్కడ మనకు ఇక్కడ నుండి ఇక్కడ మనం చంకభాగం దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ డాట్స్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, దాని నుంచి దీనికి ఇలా కలిపేసేయండి. అలాగే ఎక్స్ట్రా కోసం మనకు సైడ్ జాయింట్స్ కోసం ఇలా మార్కింగ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి అనేది వస్తుంది. ఉక్స్ పట్టి 2 ఇంచెస్, కాజపట్టి 3 ఇంచెస్ వస్తుంది. ఈ షోల్డర్కి మిడిల్లో చూసుకొని మనము బ్యాక్ డాట్స్ అనేటివి పెట్టేసుకుంటే సరిపోతుంది. 3 ఇంచెస్ తీసుకోవచ్చు, 3.5 కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసుకుందాము. అలాగే వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా తప్పకుండా షేర్ చేయండి. మీకు ఈ షోల్డర్ దగ్గర అలాగే నెక్ దగ్గర అర్థమైందని అనుకుంటున్నానండి.
ఇలా కరెక్ట్గా కటింగ్ అనేది చేసేసేయండి. మీరు మార్కింగ్ ఎలా చేస్తే కటింగ్ అలా వస్తుందండి, కాబట్టి మీరు జాగ్రత్తగా మార్కింగ్ అనేది చేయండి, అప్పుడే కటింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదండి. ఇందులో మనకు ఉక్స్ పట్టి కాజాపట్టి వెళ్తుంది. ఉక్స్ పట్టి 2 ఇంచెస్, కాజాపట్టి 3 ఇంచెస్ ఇలా రాసి పెట్టుకున్నారనుకోండి మీరు కరెక్ట్గా గుర్తుంటుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీ ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ అనేది ఉంది చూడండి, ఇది ఎక్కడి వరకు ఉందో కొలవండి. ఇక్కడ వరకు వచ్చిందండి. ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసి ఇది ఎంత వచ్చిందంత మలిపేసేయండి. అయితే కొందరికి 1 ఇంచ్ రావచ్చు, 2 ఇంచెస్ కూడా రావచ్చు. మనకు 2 ఇంచెస్ వచ్చింది, కరెక్ట్గా 2 ఇంచెస్ అయితే వచ్చిందండి. ఈ 2 ఇంచెస్ని ఇలా మలిపేసేసుకోవాలి కంపల్సరీ. ఎంత వచ్చిందో అంత మలిపేసేసి ఇప్పుడు మనకు ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసిన దాని ఆపోజిట్ పైనే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేస్తే సరిపోతుందండి. ఇలా క్రాస్గా పెట్టేసి ఇప్పుడు ఇక్కడ మనం ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇలా ఇలా ఇక్కడ మనం మళ్ళీ కొలత తీసుకోవాలా. ఇక్కడ కింద సైడ్ కొంచెం క్లాత్ ఇక్కడ పొడుగ్గా రావాలండి, ఇలా గీత మాత్రం. ఇది ఇక్కడ మనకు కొంచెం కింద సైడ్ తగ్గింది కదండి, ఇది ఇప్పుడు కటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇది తీసేసేయండి, పేపర్ని తీసేసేయి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి, హాఫ్ ఇంచు, అలాగే ఎక్స్ట్రా మేము 2 మార్కింగులు చేసుకోండి. ఇక్కడ చంక భాగం దగ్గర ఇలా లోత్ అనేది తీసుకోండి, కొంచెం ఇలా లోతు తీసుకుంటే పీకినట్టుగా కాకుండా ఉంటుంది మీకు. ఇలా ఇక్కడేమో మీరు కొలత చూపిస్తాను చూడండి. ఉక్స్ పట్టి సైడు ఇలా ఉక్స్ పట్టి సైడ్ తీసుకొని షోల్డర్ నుండి కరెక్ట్గా ఇక్కడ ఇది ఇలా మలిపేసేసి కొలత అనేది తీసుకోవాలి. ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇలా ఇక్కడ గీత కరెక్ట్ సెట్ చేయండి. ఇలా ఇది లేవేసేసేయండి. ఇక్కడ ఒక పాదమందం కుట్టు కోసం అండి. ఇక్కడనేమో హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచులో చూస్తే తెలిసిపోతుంది మనకి. ఇలా హాఫ్ ఇంచు కొంచెం కటింగ్ అవగాహన అనేది ఉంటే మీకు హాఫ్ ఇంచు 1 ఇంచు ఎంత అనేది డైరెక్ట్గా వేసేయగలుగుతారండి. ఇక్కడ కొంచెం ఇలా ఇక్కడ చూడండి, కింద నుంచి రెండో హుక్స్ దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడ మార్కింగ్ చేసినాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ కింద నుంచి రెండో హుక్స్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్లు చేయండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ ఎక్స్ట్రా కలుపుకున్నాం కదా, ఇలా ఇలా మార్కింగ్ చేసేసి ఇప్పుడు కటింగ్ అనేది చేసేసేయండి. ఆది బ్లౌజ్తో అయితే కరెక్ట్గా ఇలానే ఉంటుందండి కొలతలు మొత్తం కూడా. మీకు ఒకవేళ టేప్ కొలతలతో కావాలి అనుకుంటే కూడా ఛానల్లో ఉందండి, వెళ్ళి చూసేసేయండి. పర్ఫెక్ట్గా ఉంటుంది టేప్ కొలతలతో కూడా మనకు. ఇలా మొత్తం కూడా కటింగ్ అనేది చేసేసేయండి. చాలా ఈజీగా ఉంటుందండి. మీరు ఒక 3-4 సార్లు కట్ చేశారనుకోండి బ్లౌజ్ కటింగ్ ఈజీగా వచ్చేస్తుంది మీకు. ఇక్కడ షోల్డర్ దగ్గర ఈ నెక్ దగ్గర జాగ్రత్తగా కటింగ్ అనేది చేసేసేయండి. ఇలా జాగ్రత్తగా, కొంచెం పెద్దగా అయిపోయింది అనుకోండి నెక్ అనేది పెద్దగా అయిపోతుంది ముందు సైడు. కాబట్టి ఇలా చూడండి మనకు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. హ్యాండ్స్ షేప్ పట్టీలు కటింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అలాగే వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.